హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఈ వ్లాగ్లో మీరు ఏం చూడబోతున్నారంటే మా డే రొటీన్ వ్లాగ్ చూస్తున్నారు. ఈవినింగ్ ఫ్రెండ్స్ వస్తున్నారు, అందరం కలిసి గార్డెన్కి వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే మా విలేజ్కి ఇంతకుముందు రాజు ఉండేవాడంట, కింగ్. వాళ్ళ హౌస్ కూడా ఉంది మా విలేజ్లో. దాన్ని ఇప్పుడు క్యాజిల్ కింద చెప్తున్నారు, చిన్న క్యాజిల్. సో అది కూడా చూడబోతున్నారు. అది మేము వెళ్ళే గార్డెన్లోనే ఉంటుంది. బేసిక్గా ఆ గార్డెన్ కూడా వాళ్ళ ఇల్లే, బిలాంగ్స్ టు that house అనమాట. కానీ దాన్ని ఏంటంటే ఒక గార్డెన్ లాగా, పబ్లిక్ ఏరియా లాగా చేశారనమాట ఈ విలేజ్ వాళ్ళు. చాలా బాగుంటుంది. సో అది కూడా చూడబోతున్నారు. ఇక్కడైతే ప్రస్తుతానికి బ్రేక్ఫాస్ట్ టైం. ఆ రోజు పెసరట్టు అనమాట. అందులో స్పినాచ్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఆల్మండ్స్ వేసి పిండి పట్టాము. పెసరపప్పు అంతా వేసేసి పిండి పట్టేసి దోశలు వేస్తున్నాం అనమాట. అది ఆ రోజు బేసిక్గా సాటర్డే I think, ఆ సాటర్డే అనుకుంటా.
మెల్లగా మెల్లగా మెల్లగా, అక్కడ కారు వచ్చింది సంస్కృతి, ఇక్కడ కారు వచ్చింది, మెల్లగా వెళ్ళాలి. పదా, ఇక్కడ ఆగకూడదు రోడ్డు మీద. పద, ఇటు తిరిగి ఒకసారి నీ డ్రెస్ చూపించు. చూడు, ఇక్కడ చూడు, ఎరికా వచ్చింది.
హాయ్ అండి. సో ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అంతా చేసి స్టార్ట్ అయిపోయాము. ఈ ఫ్రూహ్లింగ్ అంటే ఈ స్ప్రింగ్ సీజన్లో ఫస్ట్ సన్నీ డే అనమాట. ఇవాళ టెంపరేచర్ ఎంత ఉంది రవీంద్ర? దాదాపు
ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే 27, 25 to 27 kilo chance ఉంది.
25 to 27కి వెళ్తుంది అంట టెంపరేచర్. బట్ ప్రస్తుతానికి ఎంత ఉంది?
17 degrees.
17 degrees ఉంది. 17 డిగ్రీస్ అంటే మాకు హాటెస్ట్ డే అనమాట ఈ స్ప్రింగ్లో. సో ఫస్ట్ హాటెస్ట్ డే అనమాట. బట్ సూపర్ ఉంది వెదర్ అయితే, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎట్లా అంటే మా పొలంలో మొలకలు వచ్చాయి అన్నట్టుగా మా ఊర్లో ఎండ వచ్చింది అన్నట్టుగా ఉందన్నమాట మాకు. సో మ్యూజిక్ క్లాస్కి తీసుకెళ్తున్నాను సంస్కృతిని. లాస్ట్ టైం చెప్పాను కదా మీకు ఆల్రెడీ, డాన్స్ క్లాస్ ఆపుదాం అనుకున్నాం అని చెప్పి. ఇంకా టైం ఉందిలే దానికి, అంత ఇప్పుడే it's not the right time అనిపించింది, ఇంకా ఉండొచ్చు అనిపించింది అనమాట. చిన్ని తెల్లమ్మ, ఇవాళ ఇద్దరు సేమ్ పింక్ పింక్ వేసుకున్నాం. She so happy అసలు ఇవాళ కొత్త డ్రెస్ వేసుకుందని. ఆ కొత్త డ్రెస్ కూడా ఆమె సెలెక్ట్ చేసుకుంది కబ్బోర్డ్ ఓపెన్ చేసి. అసలు అందుకే నాకు ఆ కబ్బోర్డ్లో వీళ్ళకి అందేటట్టుగా ఉన్నాయన్నమాట బట్టలు. ఆ బట్టలన్నీ తీసి వీళ్ళకి అందకుండా ఎక్కడన్నా పెడితే పోయిద్దా అనిపిస్తుంది అసలు. లేకపోతే ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే దాని ఇష్టం వచ్చిన డ్రెస్సే తీసుకుంటుంది అది. Of course in one way it's good, but ప్రతిసారి ఇప్పుడు వింటర్ అనుకోండి, వింటర్లో నీకు స్లీవ్లెస్ వేసుకుంటే కష్టం కదా. సో అప్పుడు కూడా స్లీవ్లెస్ వేసుకుంటానంటది. సో ఆ టైంలో అనిపించింది అనమాట ఇవన్నీ తీసి పైన పెడితే పోయిద్దని చెప్పి అసలు. చింతల్లి కొమ్మ ఉయ్యాల పాట పాడు. గట్టిగా పాడు.
అలా కాదు, ఇంట్లో పాడతావుగా గొంతేసుకొని. కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ గుళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల కొమ్మ చాటున పాడే కోయిల కూ అంటూ కూ అంటూ తో. ప్రణయానికి శ్రీకారం, దాహంలో మునిగిన చివరకు చల్లని తన చెయ్యందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘాల్లో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మేఘాలే ముంగిట పెట్టి మొక్కే ప్రేమంటే. లల్లలా.
మ్యూజిక్ క్లాస్ అయిపోయింది. ఇంకా వచ్చే దారిలో డిఎం ఉందనమాట మా ఇంటికి దగ్గరలో. సో అక్కడికే వెళ్తున్నాం, పిల్లలు థింగ్స్ కొందాం అని చెప్పి, అంటే బాడీ సోప్ ఇవన్నీ కొందామని. అక్కడ రవీంద్రతో నేను డిఎంకి వెళ్తున్నాం అని చెప్పగానే సంస్కృతి అక్కడ ఇమీడియట్గా గాగుల్స్ అడుగుతుంది అనమాట. దానికి గాగుల్స్ పిచ్చండి, కళ్ళజోడు అంటే చాలా ఇష్టం. దాని దగ్గర కలెక్షన్ ఉందన్నమాట, దాదాపు ఒక 7-8 ఉన్నాయి. అయినా ఇంకా కావాలంటది. అక్కడ అదే చెప్తున్నాను, ముందే డిఎంకి వెళ్ళిన తర్వాత కళ్ళజోడు మాత్రం అడగొద్దని చెప్పి. ఇంకా సరే అని చెప్పి ఏదో చెప్తే ఓకే అంది. ఈమె డిఎంకి వస్తే ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా సరే సంస్కృతి తన వ్యాగన్ తనకే కావాలంటది అనమాట. ఇంకా తనకి దాని సాటిస్ఫాక్షన్ కోసం ఇస్తాం అనమాట. అదేదో షాపింగ్ చేసినట్టుగా కొన్ని మేము చెప్పిన థింగ్స్ అందులో వేసిద్ది, ఇది కావాలి మేము తీసుకుంటామంటే తీసి అందులో వేస్తుంది అనమాట. దానికి చాలా ఇష్టం షాపింగ్ అంటే. అంటదనమాట, సామ్స్టాగ్ ఎప్పుడు వస్తుంది, సౌంటాగ్ ఎప్పుడు వస్తుంది, షాపింగ్కి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. అండ్ don't be surprised అండి, సంస్కృతి డిఎంకి రాగానే ఫస్ట్ ఫస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చేది మేకప్ సెక్షన్కి. వచ్చిన తర్వాత లిప్స్టిక్ అంటది, మస్కారా అంటది, కాజల్ కొనుక్కుంటా అంటది. అక్కడి నుంచి కదలదు అసలు. మాకు డిఎంకి రావాలంటేనే తలనొప్పి అనమాట. అక్కడి నుంచి కదలదు, అల్లరి చేస్తుంది. ఇంకా ఈ మధ్య కొంచెం పెద్ద అవుతుంది కదా, అర్థమవుతుంది అనమాట అన్నీ. అంటే అన్నెసరీ థింగ్స్ కొనుక్కోకూడదు, నెసరీ థింగ్సే కొనుక్కోవాలి, నీకు యూజ్ అయ్యే మాత్రమే కొనుక్కోవాలి. మేకప్ ఇవన్నీ నువ్వు ఇప్పుడు వేసుకోకూడదు, పెద్దవాళ్ళు వేసుకోవాలి అవి ఇవి చెప్తుంటే అర్థమవుతుంది అనమాట. అండ్ దానికి ఎప్పుడన్నా సరే రవీంద్ర వర్క్ చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేసి బయటకు వెళ్దాం షాపింగ్కి వెళ్దాం అన్నప్పుడు చెప్తాం, నాన్న వర్క్ చేయాలి, అమ్మ వర్క్ చేయాలి, వర్క్ చేసేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు కదా అంటే వర్క్ ఎందుకు చేయాలి అంటది. వర్క్ ఎందుకు చేయాలి అంటే డబ్బులు నువ్వు ఏమన్నా కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి కదా అని అంటే అప్పుడు ఆలోచిస్తుంది అనమాట. అయినా మారం చేస్తా ఒక్కోసారి కొనుక్కుంటా అని చెప్పి ఇంకా ఆ టైంలో కనిపెడతాం, చేసేది ఏం లేక. ఇప్పుడు చూడండి మళ్ళీ కళ్ళజోడు కొనుక్కుంటుంది.
ఏది నచ్చింది నీకు వీటిలో? ఏ కలర్ నచ్చింది నీకు? పింక్ కలర్ నచ్చిందా?
ఇది బాగుంది చూడు, ఇది బాగుంది చూడు,
Mandy.
ఇది బాగుంది చూడు,
Mandy.
ఇది బాగుంది చూడు, బాగుంది అది.
Mandy. Mandy.
అది తీసుకుందామా?
తీసుకున్నాము.
ఇంకోటి తీసుకుందామా? ఇంకా చూడు, ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇక్కడ సంస్కృతి ఇటువైపు ఉన్నాయి చూసుకో, ఇటువైపు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆగాగు, ఇప్పుడే పెట్టుకోకూడదు. సరే ఇందులో పెట్టేసుకో అయితే. పద లోపలికి నీట్రా, ఇంకరా ఇంకరా. సంస్కృతి ఇస్తా ఆగుతావు కొంచెం. ఇంకో ఏమగారు ఇది తీసుకుంది, ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టుకుంది కూడా. పెట్టుకున్నంత వరకు ఆగదనమాట. డిఎంకి వస్తే ఈ కళ్ళజోళ్ళు కావాలండి, సావ కొట్టిద్ది. కళ్ళజోడు తీసుకుంటానని చెప్పి సరే అని చెప్పి ఒకటి తీసుకున్నాం. ఇది 5.95 యూరోస్ పడింది అనమాట. అండ్ ఇదేంటంటే జోనెన్ షూట్స్కి సన్ గ్లాసెస్ అనమాట ఇవి పిల్లలకి యాక్చువల్గా. సో Germany లో మస్ట్ అండ్ should. ఇక్కడ ఏంటంటే యూవీ రేస్ దగ్గరగా ఉంటాయి అన్నట్టుగా చెప్తారనమాట. సో దానివల్ల ఇది చాలామంది సన్ గ్లాసెస్ వాడతారు. అండ్ సేఫ్టీ కోసం మనం వాడుకున్నా బెటరే. సో అందుకని చెప్పి తీసుకుని ఏమో గారికి 5 6 ఉన్నాయి అసలు, అయినా కావాలంటే కళ్ళజోళ్ళ పిచ్చిది. ఓపెన్ చేసింది ఆల్రెడీ పెట్టుకుంది కూడా. సరే పెట్టుకో, ఇదిగో.
బుడద తీసుకెళ్తా,
ఎందుకు అక్కర్లా, నేను వచ్చేస్తా వెంటనే, ఆగిద్ది.
అది ఆగిద్దా?
టెడీకి వచ్చాం యాక్చువల్గా. టెడీలో కొన్ని థింగ్స్ తీసుకోవాల్సినవి ఉన్నాయి అనమాట, పిల్లలయ్యే
జీతం.
గేమ్స్కి సంబంధించినవి.
సో మధ్యాహ్నం ఇంటికి వచ్చేసేసి లంచ్ చేసామన్నమాట. చేసి ఒక 1 అవర్ అలా పడుకొని ఈవినింగ్ నేను మళ్ళీ 3కి అలా లేచి పఫ్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పాను కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళు అంటే టీకి వస్తున్నారు. అందరం గార్డెన్లో వెళ్ళి ఆడుకొని తర్వాత ఇంటికి టీకి వస్తారనమాట. నేను పఫ్స్ చాలా రకాలుగా చేస్తానండి. జర్మన్ స్టైల్లో మోజరెల్లా చీజ్తో చేస్తాను, పిజ్జా టైప్లో చేస్తాను, అచ్చు స్పినాచ్ చీజ్తో చేస్తాను, చాక్లెట్స్తో స్వీట్ స్టఫ్ చేస్తాను, చాక్లెట్ ఇవన్నీ వేసి, లేకపోతే నట్స్ పౌడర్ ఇవన్నీ వేసి. అండ్ ఇండియన్ స్టైల్లో కూడా చేస్తాను. ప్రస్తుతానికైతే ఇవాళ ఇండియన్ స్టైల్లో చేస్తున్నాను. ఇండియన్ స్టైల్లో కూడా మళ్ళీ చాలా రకాలుగా చేస్తాను, పన్నీర్తో డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ చేసి. బట్ ఆ రోజు అయితే కొంచెం హెల్తీ వర్షన్లో చేస్తున్నాను, అంటే పిల్లలు కూడా తింటారు కదా అన్నట్టుగా. మా ఫ్రెండ్ కూడా ఒక పాప ఉందన్నమాట, తనకి 2 years. So ఇంకా సంస్కృతి లైక్స్ టు ఈట్, తను కూడా పఫ్ తింటుంది అనమాట, పఫ్ ఇష్టపడుతుంది. అందుకనే కొంచెం ఇంకా స్వీట్ పొటాటోస్, ఇంకా క్యారెట్ అండ్ గ్రీన్ పీస్తో చేస్తున్నాను అనమాట. కొంచెం క్యాబేజ్ ఉంది ఇంట్లో, క్యాబేజ్ కూడా వేసాను. అంటే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా అనమాట ఇది. కొంచెం స్పైసెస్ తక్కువ వేసి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప వాళ్ళు స్పైసీ తినరు ఎక్కువ, నార్త్ ఇండియన్స్ అనమాట. సో అందుకే ఇవన్నీ తక్కువ వేసి చేస్తున్నాను. అండ్ యా ఆ రోజు అండ్ ఎగ్స్ కూడా కొన్ని బాయిల్ చేశాను అనమాట. ఎగ్స్ అనుకోకుండా పెట్టాను, ఫస్ట్ కర్రీ అని ప్లాన్ చేశాను. తర్వాత సరే ఎగ్స్ కూడా పెడదాంలే, కొంచెం అంటే ఇంకా ఫిల్లింగ్గా ఉంటుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్ వాళ్ళైనా సరే డిన్నర్ లేకుండా ఉంటుంది అన్నట్టుగా ప్లాన్ చేశాను అనమాట సడన్గా. యాక్చువల్గా డిన్నర్ రమ్మని చెప్పాము, కానీ ఇంకా ఆ రోజు వాళ్ళకి ఏదో అపాయింట్మెంట్ ఉందన్నట్టుగా డిన్నర్ ప్లాన్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అందుకే ఇంకా స్నాక్స్కి వస్తున్నారు.
బేసిక్గా ఇవాళ స్పెషల్గా ఈ పఫ్స్ ఎందుకు చేస్తున్నానంటే, మేము కూడా చాలాసార్లు చేసుకున్నాము టీ స్నాక్ కింద అని చెప్పేసి. అండ్ ఇవాళ ఎందుకు చేస్తున్నానంటే మా ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. వాళ్ళు నార్త్ ఇండియన్స్ అండ్ మేము ఉండే విలేజ్లోనే ఉంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు వచ్చి దాదాపు 2 years అలా అవుతుందన్నమాట. అయితే వాళ్ళమ్మాయి ధ్రువాంశు ఇద్దరు సేమ్ క్రిపెలో చదువు, అంటే I mean same day care సెంటర్కి వెళ్తున్నారు. సేమ్ గ్రూప్ కూడా ఇద్దరు. ఇంతకుముందు సంస్కృతి ఆ గ్రూప్లో ఉండేది, సంస్కృతి ఇప్పుడు కిటాకి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు వీడు ధ్రువాంశ్ ఆ గ్రూప్లో జాయిన్ అయ్యాడు. సో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట బేసిక్గా. సో తనకి 18 months అనమాట, 18 months 2 years అనుకుంటా I guess. So వాళ్ళు యాక్చువల్గా ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం మేము. మావయ్య చనిపోక ముందు కూడా ఒకసారి 2-3 టైమ్స్ ఇలానే అయిపోయి ప్లాన్ క్యాన్సిల్ అయిపోతూ వచ్చింది ఏదో ఒక దానివల్ల. అండ్ సడన్గా మావయ్య చనిపోకముందు యాక్చువల్గా కలవాలన్నమాట మేము ఆ ఒక్క వీకెండ్. అండ్ సడన్గా మావయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పి మేము ఇండియా వెళ్ళిపోయాము. సో అట్లా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. అండ్ ఫైనల్గా ఇవాళ ఏంటంటే వెదర్ చాలా బాగుంది ఇవాళ. అండ్ ఇవాళ ఈ ఫ్రూలింగ్లో అంటే ఈ స్ప్రింగ్లో ఫస్ట్ సన్నీ డే అనమాట ఇది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా బయట కలుద్దాం అన్నట్టుగా గార్డెన్లో కలుద్దాం స్పీల్ ప్లాట్లో అని చెప్పి అనుకున్నాం. మా విలేజ్లో ఏంటంటే క్యాజిల్ కూడా ఒకటి చిన్న క్యాజిల్ ఉంటుంది అనమాట. ఈ విలేజ్కి రాజు ఉండేవాడు ఇంతకుముందు, ఆ రాజు వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది అక్కడ, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో అక్కడ ఆ రాజు వాళ్ళ ఇంటిని ఏంటంటే ఇప్పుడు ఒక మెమరీ కింద ఒక పెద్ద గార్డెన్లా చేశారు. పిల్లలు వెళ్ళి ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేస్తారు అక్కడికి వెళ్ళి. సో క్యాజిల్, చిన్న క్యాజిల్ అనమాట. సో అక్కడికి వెళ్ళి ఆడుకొని తర్వాత పిల్లలు ఆడుకున్న తర్వాత మా ఇంటికి వచ్చి టీ తాగి లైట్ స్నాక్ లాగా తిందాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం మేము. సో దాని వాళ్ళ కోసం అని చెప్పి నేను పఫ్స్ చేస్తున్నాను ఇవాళ. కర్రీ పఫ్ అను ఎగ్స్ బాయిల్ చేశాను అనమాట. అండ్ ఈ కర్రీలో ఏంటంటే క్యాబేజ్, స్వీట్ పొటాటో వేసాను, గ్రీన్ పీస్ వేసాను. అసలు అంటే వాళ్ళు స్పైసీ లెవెల్ ఎంత తింటారో తెలియదు, చికెన్ తింటారని నాకు తెలుసు కానీ నాన్ వెజ్ స్పైసీ లెవెల్ ఎంత తింటారో తెలియదు, ఫస్ట్ టైం కదా మేము కూడా. సో నార్త్ ఇండియన్స్ అంటే నాకు ఎక్స్పీరియన్స్ అయిన దాని ప్రకారం అయితే చాలా స్పైసీ చాలా తక్కువ తింటారు. సో అందుకని చెప్పి చాలా లైట్గా వేసాను. అండ్ ట్యాంగినెస్ కోసం కొంచెం కెచప్ వేసాను అనమాట. చాలా బాగుంది కర్రీ టేస్ట్ చూడడానికి అయితే. సో ఇప్పుడు ఈ కర్రీ తీసేసి పఫ్స్లో పెట్టాలన్నమాట. సో ఈ బ్లేటెడ్ ఎగ్ ఏంటంటే మీకు జర్మన్ సూపర్ మార్కెట్స్ అన్నిట్లో దొరుకుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే డిఫరెంట్ నేమ్తో అండ్ డిఫరెంట్ బ్రాండ్తో ఉంటుంది. బట్ దాని మీద బ్లేటెడ్ టైగ్ అయితే ఉంటుంది అనమాట. బ్లేటెడ్ టైగ్ అని పేరు అయితే ఉంటుంది. సో మీరు దాన్ని చూసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే ప్రస్తుతానికి మీకు ఇష్టం వచ్చిన పీసెస్ చేసుకోవచ్చు. బట్ మినిమం అయితే 8 అంటే సారీ మ్యాక్సిమం అయితే 8 పఫ్స్ అవుతాయి అనమాట. సో నేను 8 పఫ్స్ కింద కోసమని 8 పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. మీకు పెద్ద పెద్దవి కావాలంటే 5, 6 కూడా చేసుకోవచ్చు. సో ఇలా కొంచెం కర్రీ వేసుకున్నాను, దీని మీద ఎగ్ పెట్టుకున్నాను. బేసిక్గా దీనికి అచ్చం ఆనియన్ కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ నాకు ఆనియన్స్ కట్ చేసే అంత ఇది లేదు, నాకు ఆనియన్స్ కట్ చేయడం అంటే చాలా ఇరిటేషను. సో అందుకని చెప్పి ఇంకా నేను ఈ కర్రీ చేశాను అనమాట. ఈజీగా అయిపోద్ది అండ్ హెల్దీ కూడా అని చెప్పి. సో ఇలా పాకెట్ లాగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు దీంతో. ఇలానే చేయాలని ఏం లేదు పఫ్స్. సో నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క షేప్ చేస్తానమాట. ఇది సంస్కృతి చేసింది చూడండి ఎలా చేసిందో, నేను కూడా చేస్తానని చెప్పేసి. ఇంకా నేను ఈ లోపల రవీంద్ర ఏదో కొత్త టాయ్ ఓపెన్ చేశారు, అక్కడ వెళ్ళిపోయింది.
సో పఫ్స్ అయిపోయాయి. క్యాండిల్ ఎక్కడున్నాయి? ఇంకో ఇలా వచ్చాయి అనమాట. కొంచెం మాడింది అది. యాక్చువల్గా ఈ పఫ్స్కి మెయిన్ టేస్ట్ ఏంటంటే కర్రీ అనమాట. కర్రీ సరిగా రాలేదంటే పఫ్ అంత టేస్ట్ ఉండదు. బేసిక్గా ఎలా ఉన్నా బాగుంటాయిలేండి, బట్ మీకు మంచి ఇండియన్ స్టైల్లో పఫ్ రావాలి అంటే కర్రీ అనమాట దీనికి మెయిన్. సో కర్రీ బాగుండాలన్నమాట. ఇంకొక రౌండ్ అవుతున్నాయి, బట్ చాలా బాగా వచ్చాయి. నేను కర్రీ ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి కొంచెం బయటకు వచ్చింది కర్రీ. సో ఇలా వచ్చాయి ఫైనల్గా. ఏమైంది? ఏం చేసుకోవాలి? హక్ చేసుకోవాలా? దొంగది చేసుకుంటా ఉన్నా, ఒక నిమిషం ఆగు.
సో అందరం రెడీ అయ్యాము వెళ్ళడానికని. ఇందాక సంస్కృతి వచ్చి హక్ చేసుకోమని చెప్పి చెప్తుంది కదా, ఎందుకు చెప్తుందంటే తనని నేను అంతకుముందే కోపడ్డాను అనమాట. సో అందుకనే వచ్చి ఐస్ చేస్తుంది. ఎప్పుడైనా అండి నేను కానీ రవీంద్ర కానీ కోపడితే ఇంట్లో ఎవరైనా సరే she make sure వాళ్ళ కోపం తగ్గిందా అని చెప్పి వచ్చి కోపం తగ్గేంత వరకు మా దగ్గర అంటే అసలు ఆ కోపం ఎందుకు వచ్చింది అని చెప్పి ఇంకోసారి ఆ పని చేయను, అలా చెయ్యను, ప్లీజ్ నవ్వు, సారీ కూడా చెప్తా, హక్ చేసుకుంటా.
హాయ్ అండి. సో మధ్యాహ్నం సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసాము. లంచ్ చేసి
ప్రిన్సెస్ కావాలి.
ప్రిన్సెస్ వచ్చిన తర్వాత ఆడుకుందాంలే, కానీ ఇప్పుడు మనం గార్డెన్కి వెళ్తాం. ధృతి వాళ్ళు వచ్చేసారంట ఆల్రెడీ. సో మా చెప్పాను కదా నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పి అందరం కలిసి గార్డెన్లోకి వెళ్తున్నాం అనమాట, కొంచెంసేపు ఆడుకోవడానికి, పిల్లల్ని ఆడిద్దామని చెప్పి. సో వాళ్ళందరూ ఆడుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తాం. ఇంటికి వచ్చి పఫ్స్ చేశాను కదా, జస్ట్ స్నాక్ లాగా తినేసి టీ తాగుతాం అనమాట. సో బయలుదేరాం అక్కడికి వెళ్ళడానికి. మా ఇంటి పక్కనే ఉంటుంది యాక్చువల్గా, ఇల్లులు అడ్డున్నాయన్నమాట మీకు క్యాజువల్ చూపించడానికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న వీడియో లాగా తీసి చూపిస్తాను నేను మీకు. ధృవాంశ్ రావాలి. So let's go.
Let's go. కోటి సంపల అమ్మవాడ
మెల్లగా మెల్లగా, ఇక్కడ కారు వస్తుంది. సంస్కృతి పాడు పాడు, ఇటు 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 ఇటు. Was ist das?
Was
Leckere Kuchen.
Leckere Kuchen.
Und die von Erika hat trockenen Kuchen gebacken.
Cooking, cooking.
Yeah, Erika ఇచ్చింది కేక్. ఇంటికి వెళ్ళాక తిందాం, ఇప్పుడు లేట్ అవుతుంది కదా మనకి, ఓకేనా? ఇప్పుడు మనం గార్డెన్కి వెళ్తున్నాం కదా. ఎరికా ఇచ్చింది కేక్స్. యాక్చువల్గా పక్కన చెప్పాను కదా వాళ్ళ కజిన్ వాళ్ళ షాప్ ఉందని చెప్పి, ఆర్గానిక్ షాపు, వాళ్ళు పంపించారనమాట. సో తను హాఫ్ ఉంచుకొని మాకు హాఫ్ ఇచ్చింది. చాలా బాగుంటాయి వీళ్ళ కేక్స్. సంస్కృతి ఇంటికి వెళ్ళాక తిన్నా, ఇప్పుడు ధృతి వాళ్ళు గార్డెన్లో వెయిట్ చేస్తున్నారు మన కోసం, ఓకేనా? ఇంటికి వచ్చాక ప్లీజ్ నానా. అదిగో అదిగో కింద పడిపోయింది.
In summer it will be more beautiful, Priyanka, with so many flowers. Yana, Samskruti friend.
మీకు రైట్ సైడ్లో ఒకటి పెద్ద ఇల్లు కనిపిస్తుంది కదా, అదే అనమాట ఈ విలేజ్ క్యాజిల్. అక్కడ ఇంతకుముందు ఈ విలేజ్ రాజు ఉండేవాడు, వాళ్ళ వైఫ్, అందరు ఫ్యామిలీ, ఇంకా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళు ఉన్నారు ఆ ఇంట్లో. బట్ బయట నుంచి చూడగలం అనమాట, లోపలికి వెళ్ళి చూడడం కుదరదు. మేబీ ఫ్యూచర్లో ఒకవేళ కుదిరితే నేను ఇంకొకసారి లోపల వీడియో తీసి చూపిస్తాను. అండ్ మేమైతే బయట గార్డెన్లో మంచిగా తిరిగి ఒక మంచిగా వాకింగ్ చేసి కొంతసేపు పిల్లలు కూడా ఆడుకున్న తర్వాత వెళ్ళాము. ఇవేంటంటే ఈ సీజన్లో స్ప్రింగ్ సీజన్లో వచ్చే ఫ్లవర్స్ అనమాట ఇవన్నీ. ఈస్టర్ టైంలో తులిప్స్, ఇంకా ఇంకొక కొన్ని వేరే ఫ్లవర్స్కి ఏదో పేరు ఉంటుంది, నాకు గుర్తు రావట్లే, మర్చిపోయాను. సో బేసిక్గా ఇవన్నీ ఏంటంటే స్ప్రింగ్ టైంలో వస్తాయి ఈ ఫ్లవర్స్ అన్నీ. సంస్కృతి అండ్ తన ఫ్రెండ్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు బాగా, అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. సో ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎంట్రన్స్లో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోసు, ఇంకా ఈ అప్పట్లో ఈ విలేజ్ వాళ్ళందరి ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టారనమాట. ఈసారి నెక్స్ట్ టైం కుదిరినప్పుడు నేను చూపిస్తాను మీకు డీటెయిల్డ్గా. So that's all for today's video అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye bye.